Natural star Nani emotional కథలతో మంత్రముగ్ధుల్ని చేస్తూ అంతే గ్రిప్ ఉన్న డ్రామాల్ని కూడా అందించగల ఒక బ్యాలెన్స్డ్ యాక్టర్. ప్రస్తుతం the Paradise cinema షూటింగ్లో బిజీగా ఉన్నాడు. దీనికి దర్శకత్వం వహిస్తున్నాడు శ్రీకాంత్ ఓదెల, అంటే దసరా డైరెక్టర్. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన దసరా చిత్రంతో వీరిద్దరూ కలిసి బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఇప్పుడు అదే కాంబోలో మరోసారి కలిసి వస్తుండడం ప్రేక్షకులలో భారీ అంచనాలను రేపుతోంది. The Paradise కూడా తెలంగాణ నేపథ్యంలో నడవనున్న చిత్రం. హైదరాబాద్ కేంద్రంగా ఉండే ఈ సినిమా పీరియాడికల్ టచ్తో తెర మీదకి రాబోతోంది. షూటింగ్ వేగంగా జరుగుతోంది. విడుదల తేదీని కూడా ముందే ఫిక్స్ చేశారు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరు. ఇది ఖచ్చితంగా నాని కెరీర్లో మరొక కీలక మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది అని చాలా మంది అంటున్నారు. ఇక నాని దర్శకుడు Sujeeth Combo గురించి ఎంత చెప్పినా తక్కువే. సాహో, ఓజీ వంటి పాన్ ఇండియా సినిమాల దర్శకుడు సుజీత్తో నాని పనిచేయబోతున్నట్లు ముందే ప్రకటించారు. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయ కమిట్మెంట్స్, ఇతర సినిమాల షెడ్యూళ్లు, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఓవర్లాప్ కావడంతో ఓజీ షూట్ ఆలస్యమైంది. దాంతో నాని సుజీత్ ప్రాజెక్ట్ కూడా పోస్ట్పోన్ అయింది. ఆ గ్యాప్లోనే సర్ప్రైజ్గా వచ్చింది హిట్ త్రీ. హిట్ ఫ్రాంచైజీలో మూడో భాగం వచ్చిన ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఈ వేసవిలో విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. అయితే హిట్ త్రీ ప్రమోషన్ సమయంలో నాని స్వయంగా చెప్పాడు, సుజీత్ ప్రాజెక్ట్ ఇంకా ఉంది, the Paradise తర్వాత చేస్తాను అని. కానీ ఇప్పుడు లేటెస్ట్గా తీసుకున్న నిర్ణయం ఏమిటంటే నాని తన తదుపరి సినిమాగా హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్యావి కలిసి ఒక ప్రేమ కథకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన హాయ్ నాన్న ఓ ఎమోషనల్ హిట్. ఇప్పుడు అదే ఫీల్తో మరోసారి శౌర్యావితో కలవడం కుటుంబ ప్రేక్షకులని బాగా టార్గెట్ చేయాలనే సంకేతంగా కనిపిస్తోంది. ఇక్కడ నాని తీసుకున్న నిర్ణయం చాలా మందికి స్పష్టమైన మెసేజ్ ఇస్తోంది. ఒకే రకమైన పాత్రలకి అట్టిపడిపోకుండా కథల మధ్య బ్యాలెన్స్ తప్పకుండా ఉండాలి అనే విషయాన్ని the Paradise లాంటి బలమైన వైలెన్స్ ఉన్న కథ తరువాత ఓ సాఫ్ట్ రొమాంటిక్ స్టోరీకి వెళ్తున్న నాని డిసిషన్ చూస్తుంటే అందరూ కనెక్ట్ అయ్యే విధంగా తన వైవిధ్యాన్ని కాపాడుకోవడానికే ఇదంతా అనిపిస్తోంది. సుజీత్ ప్రాజెక్ట్ నిలిపేయలేదనే విషయం సంతోషకరమే, కానీ the Paradise తర్వాత ఈ సినిమా మొదలవుతుంది అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయినా నాని అభిమానులకి మాత్రం ఇది మంచి వార్తే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.